అధ్యక్ష, మహాలక్ష్మి పథకం ద్వారా వారు ప్రవేశపెట్టిన ప్రోగ్రాం ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అధ్యక్ష. సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఇస్తామని చెప్పని వారు హామీ ఇచ్చారు. అయితే అధ్యక్ష, ఇక్కడ అనుమానం వారు ఇచ్చినటువంటి ఒక రిప్లైలో ఏమున్నది అధ్యక్ష అంటే, తొంభై ఒక్క లక్ష యాభై వేల మూడు వందల అరవై ఏడు అరవై మూడు మంది దరఖాస్తు చేస్తే నలభై రెండు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఆరు మందికి మాత్రమే అర్హులుగా మేము గుర్తించామని. అంటే దాదాపుగా యాభై మూడు లక్షల మందిని మరి దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఇవ్వడం లేదు. మరి తెల్ల రేషన్ కార్డు దాదాపు తొంభై లక్షల మంది పైన ఉన్నారు. ఈరోజు మీకు తెలియదు ఏముంది అధ్యక్ష, అందరూ కూడా గ్యాస్ సిలిండరే వాడుతున్నారు. ఎక్కడ కూడా పొయ్యిల కట్టెలతోటి ఇలా వంట వండే పరిస్థితి లేదు. ఇప్పుడు వీరు ప్రభుత్వం ద్వారా పంపిన ఉత్తరాలు లబ్ధిదారులకి ఈ ఉత్తరాలు రాస్తున్నారు అధ్యక్ష. కొంతమందికి మీకు నాలుగు సిలిండర్ సెలెక్ట్ చేశాం, మీకు అర్హులైనరు, దాంట్లో రెండింటికి మేము డబ్బులు వేస్తున్నామని సిలిండర్ల సంఖ్య కుదించారు. తర్వాత కొందరికి రెండే, కొందరికి మూడు సిలిండర్ల సంఖ్య కుదించడం అనేది ఒక కారణం అధ్యక్ష. తర్వాత డబ్బులు కూడా మేము పొద్దున చాలామంది లబ్ధిదారులు కడితే కొందరికి అకౌంట్లో పడుతున్నాయి, కొందరికి అకౌంట్లో పడడం లేదు. పడితే ఒక సిలిండర్ కట్ల పడుతున్నాయి. ఎంత కూడా ఏదో మిస్కమ్యూనికేషన్ ఉంది అధ్యక్ష. లేని వా లేని వాళ్ళకి ఎందుకు రా ఇవ్వడం లేదు, మరి వచ్చిన వాళ్ళకి ఎందుకు పూర్తి స్థాయిలో సిలిండర్లు ఇవ్వడం లేదు, ఒకవేళ ఇస్తే మొత్తం డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు? ఇంతకుముందు పెద్దలు జీవన్ రెడ్డి గారు అన్నట్టు ఇస్తే కంపెనీ కన్నా ఇవ్వాలి, లేదా ముందన్న డబ్బులు వేయాలి. కానీ ఎప్పుడో డబ్బులు వేయడం అనే దానితోటి ఈ అరువులకి స్పష్టంగా లేదు. పది మంది లబ్ధిదారులకు ఫోన్లు చేస్తే పది మంది దగ్గర ఒక్క అభిప్రాయం అయితే రాలేదు అధ్యక్ష. చాలా భిన్నమైన అభిప్రాయం ఉంది. మీరు మహిళల కోసం ప్రతిష్టాత్మకమైంది మహాలక్ష్మి కింద మూడు తీసుకున్నారు, ఒకటి బస్సులది, అది అసహనానికే గురవుతున్నారు బస్సుల సంఖ్య కుదించి రెండు వేల ఐదు వందలు ఇంక ఇవ్వలే ఇవ్వలే. ఈ ఐదు వందల రూపాయల బోనస్ అనేది ఏదైతే సిలిండర్కి ఇవ్వడం అనేది అయితే ఉందో మంచి పథకం ఇది. మహిళలు చాలా సంతృప్తి చెంది మీకు ఎన్నికల మద్దతు ఇచ్చారు, వారికి అన్యాయం చేయొద్దు. దరఖాస్తుదారులందరినీ మరి మీరు ఇవ్వాలని, తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. ఒకవేళ మీరు యాభై మూడు లక్షల మందికి ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వడం లేదని తెలియజెప్తూ కోరుతున్నా అధ్యక్ష.
మహేష్ కుమార్ ప్లీజ్.
అంతేకాకుండా ఎన్ని సిలిండర్లకి మీరు ఇచ్చారు, ఎన్ని డబ్బులు వేశారు, ఎంతమంది లబ్ధిదారులకు వేశారు అనేది కూడా ఇంకా స్పష్టత లేదు కాబట్టి తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
గౌరవ
చైర్మన్ గారు,
నేను I'm happy to clarify whatever doubts or issues members have. మొదటి విషయం ఏంటంటే, ఇది number of cylinders number of cylinders per family అనేది పర్ బెనిఫిషియరీ. మేము లాస్ట్ త్రీ ఇయర్స్ ఒక ఎల్పిజి కనెక్షన్కి last three years average consumption తీసుకొని దాని ప్రకారము ఈ సంవత్సరం వాళ్ళకి అన్ని సిలిండర్స్ ఈ సబ్సిడీ మీద ఇవ్వబోతున్నాం.
సార్ వచ్చినాయి అంటే వాళ్ళే కొనుక్కొని చిన్న.
మేము మేడం స సత్యవతి గారు మీరు మళ్ళీ అడగండి అంతే తప్ప.
ఓకే సరే, నేను అంటే ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తున్న పాలసీ గురించి మీకు మనం చేస్తున్నా. అదర్వైజ్ మీరు ఏ విధంగా ఒక కుటుంబానికి ఎన్ని సిలిండర్స్ అనే విషయాన్ని అసర్టైన్ చేయడానికి గత మూడేళ్లకి మూడేళ్లుగా ఆ ఎల్పిజి కనెక్షన్ మీద యావరేజ్గా ఎన్ని సిలిండర్స్ తీసుకున్నారో మరి పరిశీలన చేసి ఆ యావరేజ్ నెంబర్ ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ మీద ఇస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, మీరు ఎంత సంఖ్య అని అడిగినరు ఇప్పటి వరకు. సరే, ముందు ఇంకో విషయం క్లారిఫై చేస్తే, ఎంతమందికి బెనిఫిషరీస్కి అర్హత ఉందని. ఇది ఒక కంటిన్యూయింగ్ ప్రాసెస్, మేమేం దీని మీద రెస్ట్రిక్షన్ పెట్టలేదు నెంబర్ మీద. ముందు ఈ ఐదు వందల రూపాయలు ఎల్పిజి సిలిండర్ స్కీమ్ మొదలుపెట్టినప్పుడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు లక్షల మంది ఎల్పిజి you know బెనిఫిషరీస్కి ఇది మొదలుపెట్టిన స్కీము. క్రమక్రమంగా అది ఇప్పుడు నలభై రెండు లక్షలకు పెంచినాము. ఎక్కడైనా సరే ఆ ఎల్పిజి కనెక్షన్ ఎవరి పేరు మీద అవుతుందో ఆ రేషన్ కార్డు కరెక్ట్గా ఉంటే వాళ్ళకి మేము యాడ్ చేస్తున్నాం. ఇప్పటికైనా చైర్మన్ మీ ద్వారా, సభ్యుల ద్వారా యావత్ రాష్ట్రానికి మనం చేస్తున్నాం. తెల్ల రేషన్ కార్డు ఉండి మీకు ఎల్పిజి కనెక్షన్ ఉంటే తప్పనిసరిగా ఇప్పుడు మీ పేరు ఇంక్లూడ్ కాకుంటే ఇప్పుడు కూడా ఇంక్లూడ్ చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు మేము కోటి నలభై తొమ్మిది లక్షల రీఫిల్స్ ఇవ్వడం జరిగింది. నలభై రెండు లక్షల హౌస్ హోల్డ్ బెనిఫిషరీస్కి ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఈ సబ్సిడీ స్కీమ్ కింద ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఎందుకు ఐదు వందల రూపాయలకే ఇవ్వచ్చు కదా అని, వాస్తవంగా ఈ స్కీమ్ ఉద్దేశం, మా ఉద్దేశం కూడా అదే, ఆ ఉద్దేశంతోనే మొదలుపెట్టినాం. కానీ since this is routed through Government of India, ఇది ఎల్పిజి ఈ ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీస్ అన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉంటాయి కాబట్టి నేను స్వయాన కేంద్ర ప్రభుత్వంలో ఈ కన్సర్న్ మంత్రి హర్దీప్ పురి గారితోని, ఆ కన్సర్న్ సెక్రటరీ గారితో చాలాసార్లు మీటింగ్ అయ్యాం. వాళ్ళు ఏదో నేషనల్ పాలసీ ఉంది, మేము ఇట్లా మీ ఒక్క రాష్ట్రంలో మీ ఒక్కరి కోసం ఐదు వందల రూపాయలు తీసుకొని సిలిండర్ ఇవ్వలేము. ఇప్పుడు మేము ఫాలో అవుతున్న పాలసీ ఏంటంటే ప్రతి నెల Based on the number of refills నెల మొదట్లోనే ఆ అమౌంట్ మొత్తం ఈ ఆయిల్ కంపెనీస్కి మేము స్టేట్ గవర్నమెంట్ చేస్తున్నాం. వాళ్ళు మీరు సిలిండర్ తీసుకున్న తర్వాత ఇది వాస్తవం, ఆ సిలిండర్ ధర eight fifty rupees eight forty six rupees ఎంత ఉంటుందా కన్జ్యూమర్ కట్టాలి. ఆ బ్యాలెన్స్ మూడు వందల నలభై ఆరు రూపాయలు మూడు వందల యాభై రూపాయలు మూడు రోజుల్లో పడా మరి ఆయిల్ కంపెనీసు ఆ బెనిఫిషరీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం, ఐదు వందల రూపాయలే బెనిఫిషరీస్ కట్టి ఆ విధంగా ముందుకు పోతే బెటర్ అని మా ఆలోచన కూడా, దానికి సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి ఇవ్వడం లేదని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి నేను చాలా స్పష్టంగా ప్రకటిస్తున్నా, రాష్ట్రంలో సరి అయిన రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డులో పేరు ఎల్పిజి కనెక్షన్లో పేరు ఒకటే ఉంటే ఇప్పుడు ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే అంతమందికి కూడా ఈ ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాం.
నా క్వశ్చన్.